హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer area Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నవి గొర్రెలండి. మగవాటిని Pottellu అని అంటాము, ఆడవాటిని Gorrelu అని అంటాము. ఈ గొర్రెల్ని పూర్వకాలంలో అయితే గొల్లలో ఎక్కువగా కాసేవాళ్ళండి. ఆ తర్వాత వెలమలో ఇలాగా క్రమక్రమంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా జీవనోపాధి కింద అయితే మార్చుకుంటున్నారు. అప్పుడు చదువుకోలేని వాళ్ళు ఎవరైనా ఇలా Pottellu, తర్వాత Gorrelu ఇలా పెంచుకునే వాళ్ళు, అలాగే ఆవులు గేదెలు ఇలా పెంచుకునే వాళ్ళు అండి. రకరకాల జీవాలు పెంచుకుంటూ ఆ మందని మేపుకుంటూ జీవనం కొనసాగించే వాళ్ళు. అదే ఆచారాన్ని ఇప్పుడు ఉపాధి కింద అయితే మార్చుకుంటున్నారండి నేటి యువత. ఈ గొర్రెల్లో మనకి రకరకాల బ్రీడ్స్ అనేవి ఉన్నాయండి. అలాగే Pottellu మగ ఉంటాయి కదా, ఆ మగవాటిని కూడా వేరేగా పెంచి ఫామ్స్లో ఓన్లీ Pottellu మాత్రమే ఉంచుకొని వాటిని పెద్ద చేసి అమ్మడం ద్వారా కూడా కొంత ఆదాయం అనేది పొందుతున్నారు. ఎవరైనా Pottellu ఫామ్ పెట్టాలనుకుంటే ముందుగా వాటిని ఎలా పెంచాలనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. డైరెక్ట్గా ఎక్కువ రకం Gorrelu కొని తెచ్చేసుకొని సరిగా మెయింటెనెన్స్ చేయకపోతే నష్టపోతారు. చాలామంది తెలియక అలాగే చేస్తున్నారండి. మనం ముందుగా మనకు లోకల్లో విలేజ్లో దొరికే ఒక ఐదారు గొర్రె పిల్లలు తెచ్చి ఒక నాలుగు నెలలు మూడు నెలలు వయసు ఉన్న వాటిని తీసుకొచ్చి వాటిని మ్యాక్సిమం నాలుగు నెలలు దాటి ఉండాలండి. నాలుగు నెలలు దాటి ఉన్న వాటిని తెచ్చుకొని వాటిని ఎలా పెంచుతున్నామో ఒక ఐదారు నెలలు, కనీసం ఒక నాలుగు నెలలైనా సరే పెంచితే మీకు ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మీకు బ్రీడ్స్ ఉన్నాయి ఇక్కడ మాచర్లలో మంచి గొర్రె పిల్లలు అయితే దొరుకుతాయండి. ఒక నాలుగు నెలల నుంచి ఆరు నెలలు వయసు మధ్యలో ఉన్నవి వాటిని తెచ్చుకొని గట్టిగా ఒక సంవత్సరం పాటు పెంచితే మనకి ఎక్కువ లాభాలు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ Gorrelu అన్ని రకాల గ్రాసెస్ తింటాయండి. ఆఖరికి సోప్ అండ్ ఫియర్ కూడా మనకి చాప్ కట్టర్ ద్వారా కట్ చేసి వేస్తే తింటూ ఉంటాయి. అలాగే దానా కూడా తింటాయండి. మనం ఫీడ్ వేసి వాటిని గ్రోత్ రప్పించి ఆ వెయిట్ లెక్కన కూడా అమ్ముకోవచ్చు. అలాగే మంచి బ్రీడ్ అనుకోండి, మీకు విత్తనం పోతుల కింద కూడా అమ్మి లాభం పొందవచ్చండి. మీలో ఎవరికైనా Pottellu పెంపకం పట్ల ఆసక్తి ఉన్నట్టయితే తప్పకుండా కామెంట్లో ఎస్ అని అయితే పెట్టండి. మీకు ఎలాంటి Pottellu పెంచాలనుకుంటున్నారో కూడా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.